యూట్యూబ్ మిత్రులకు నమస్కారం మీరు చూస్తున్నారు అగ్రీ వెహికల్స్లాస్ యూట్యూబ్ ఛానల్ ఈ రోజు ముందుకి ఒక సెకండ్ హ్యాండ్ ట్రాక్టర్ అయితే అమ్మకానికి తీసుకోవడం జరిగింది జాన్ డీర్ ఫైవ్ త్రీ వన్ జీరో టూ వీల్ డ్రైవ్ ట్రాక్టర్ అయితే అమ్మకానికైతే తీసుకోవడం జరిగింది మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం పిలిచినైతే సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే వీడియోని లైక్ చేయండి మీ వద్ద సెకండ్ హ్యాండ్ వెహికల్స్ ఉంటాయి అవి అమ్మాలనుకుంటే స్క్రీన్లో కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి ఫోటోస్ మరియు వివరాలు పంపించగలరు మీ వెహికల్ కూడా మా ఛానల్లో ప్రకటిస్తాము కాల్స్ మాత్రం చేయవద్దు ఓన్లీ వాట్సాప్ మాత్రమే ఫొటోస్ మరియు వివరాలు పంపించగలరు ఈరోజు ముందుకైతే జావంటి ఫైవ్ త్రీ వన్ జీరో ఫిఫ్టీ ఫైవ్ హెచ్పి గల ట్రాక్టర్ అయితే అమ్మకానికి తీసుకోవడం జరిగింది ట్రాక్టర్ అయితే నీట్ కండిషన్ ఉంది గుడ్ కండిషన్లో ఉంది బండిని మాత్రం నీట్గా మెయింటైన్ చేశామని ఓన్ రైట్ చెప్పడం జరుగుతుంది ఈ ట్రాక్టర్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై రెండు మోడల్ బండి టూ థౌజండ్ ట్వంటీ టూలో ఈ వెహికల్ అయితే తీసుకోవడం జరిగింది వెహికల్ పైన మాత్రం ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు పేపర్స్ అయితే క్లియర్గా ఉన్నాయి ఈ ట్రాక్టర్ యొక్క టైర్లు వచ్చేసరికి హండ్రెడ్ పర్సెంట్ టైర్ లైఫ్ అవుతుంది జరిగింది రీసెంట్గానే కొత్త టైర్ లేపించామని ఓన్ టైర్ చెప్పడం జరుగుతుంది టైర్లకు నీట్ కండిషన్లో గుడ్ కండిషన్లో ఉన్నాయి కొత్త టైర్ లేపించారు రీసెంట్గానే ట్రాక్టర్ కు రిపేర్ మొత్తం చేయించామని చెప్తున్నారు ప్రస్తుతం అయితే బండికి మాత్రం ఎటువంటి రిపేర్ అయితే లేదు డైరెక్ట్గా వర్క్ వెళ్ళచ్చు ఫీల్డ్కి వెళ్ళొచ్చు రీసెంట్గానే ఆయిల్ చేంజ్ కూడా చేయించామని ఓన్ చెప్పని చెప్పడం జరుగుతుంది ఈ బండి సరికి ఎక్కువ రీడింగ్ కూడా తిరగలేదు ఓన్లీ వారి సొంత పనులకు సొంత పనుల మాత్రమే వాడుకుందామని ఓనర్ చెప్పడం జరిగింది బండి రీడింగ్ కూడా చాలా తక్కువ తిరిగింది బండికి అయితే ఎటువంటి డ్యామేజ్ కానీ ఎటువంటి రిపేర్ అవుతుంది బండి అయితే నీట్ కండిషన్లో గుడ్ కండిషన్లో ఉంది ఈ ట్రాక్టర్ ఉన్న లొకేషన్ సరికి తెలంగాణలోని సంగారెడ్డి జిల్లాలో ట్రాక్టర్ తమ్మ ఉంది తెలంగాణలోని సంగారెడ్డి డిస్టిక్లో ఈ వెహికల్ అమ్మకానుకుంది ఓనర్ నెంబర్ వచ్చేసి డిస్క్రిప్షన్లో టైటిల్ ఉంటుంది గమనించగలరు ఈ ట్రాక్టర్కి ఓనర్ చెప్తున్నట్టు వచ్చేసి ఏడు లక్షల తొంభై ఐదు వేలు మాత్రమే చెప్తున్నారు రెండు వేల ఇరవై రెండు మోడల్ బండి ఫిఫ్టీ ఫైవ్ హెచ్పి బండి ఓనర్ చెప్తున్నట్టు వచ్చేసి ఏడు లక్షల తొంభై ఐదు వేలు మాత్రమే చెప్తున్నారు ఈ రేట్ కూడా ఫిక్స్ ఏం కాదు మాట్లాడితే కొంచెం తగ్గే అవకాశం కూడా ఉంది ఓనర్ నెంబర్ వచ్చేసి డిస్క్రిప్షన్లో టైటిల్ ఉంటుంది బండి అమ్ముడుపోయినట్టు అయితే నెంబర్ తీసుకోవడం జరుగుతుంది నెంబర్ లేకపోతే బండి అమ్ముడిపోయినట్లు ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ మాత్రం చేయవద్దు ఆన్లైన్ పేమెంట్ చేసి మాత్రం మోసపోవద్దు బండి ఉన్న లొకేషన్కి వెళ్ళి బండి కండిషన్ చూసి పేపర్లు చూసి చెక్ చేసుకుని మాట్లాడుకున్న తర్వాత మాత్రమే పేమెంట్ చేసుకోనండి ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ మాత్రం చేయవద్దు ఆన్లైన్ పేమెంట్ చేసి మాత్రం మోసపోవద్దు